కామేశబద్ధ మాంగల్య సూత్ర శోభిత కంధరా, కాముణ్ణి కాల్చిన వాడితో మంగళసూత్రం కట్టించుకుంది. ఇది ఆ తల్లి యొక్క గొప్పతనం. అందుకని ఆడపిల్ల ఎప్పుడు పెళ్లి పీటల మీదకి వెళ్ళినా గౌరీ తపస్సే చేస్తుంది, ఇంకొకటి లేదు. ఆడపిల్ల పెళ్లి సమయంలో చేసేటటువంటి గౌరీ పూజ ఏది ఉంటుందో అదే ఆమె జీవిత అభ్యున్నతిని అంతటినీ నిర్ణయం చేస్తుంది. ఎందుకని అంటే కన్యాదానం చేసి తండ్రి ఏం చేస్తాడు? దశపూర్వేషాం దశాపరేషాం పితృదేవతలు తరిస్తారు. ఆమె అభ్యున్నతికి ఆమెయే కారకురాలు. ఆమె గౌరీదేవికి అంత భక్తి ప్రపత్తులతో పూజ చెయ్యాలి బుట్టలో కూర్చుని. ఎందుకని గౌరీ అన్న మాట ఎందుకు వచ్చిందంటే శివమహాపురాణంలో చెప్తారు, పరమశివుడి పక్కన కూర్చుంది పార్వతీదేవి, నల్లగా ఉంటుంది, తల్లిదండ్రులు పెట్టిన పేరు కాళీ. అసలు శివుడు ఎప్పుడు అలా ఏమి చూడ్డు, ఆయన ఎందుకో రోజు ఇలా చూసుకున్నాడు. అబ్బో స్ఫటికమణి నిభం, తెల్లగా ఉన్నాను అనుకున్నాడు. ఇలా చూశాడు, నల్లగా ఉంది మా ఆవిడ అనుకున్నాడు. అని ఓ దొంగ నవ్వు ఒకటి నవ్వి కాళీ అన్నాడు. ఓహో అంటే మీకు తగిన దానను కానన్న మాట రంగులు. ఆవిడ ఒప్పుకోదు. ఆవిడది ఎంత మహాపతివ్రత అంటే ఎందులోనైనా ఇద్దరూ సమానులు అనాలి, అదే న్యాయం కూడా. పెళ్ళయిన దంపతులు ఎప్పుడైనా వేదిక మీద కూర్చుని తాళి కడుతుంటే కాకి ముక్కుకి దొండపండు, ఆయన బాగున్నాడు పిల్ల బాగుంది, ఈ పిచ్చి మాట్లాడకూడదు. పెద్దరికం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? తగునీ చక్రి విదర్భరాజసుతకున్ తథ్యంబు వైదర్భియున్, ఇద్దరూ ఒకరికొకరు తగిన వారని చెప్పాలి. కాబట్టి ఆ తల్లి పక్కన కూర్చుంటే కాళీ అంటే ఆవిడికి బాధ కలిగింది. నేను నల్లగా ఉన్నాను నువ్వు తెల్లగా ఉన్నాను అనుకుంటున్నావా అని యోగాగ్ని ఎందు శరీరాన్ని వదిలిపెట్టింది. వదిలిపెట్టి పసుపు తెలుపు ఎరుపులతో కూడిన గౌరవంతో వచ్చి పక్కన కూర్చుంది. పాలిపోయిన మీ తెలుపా నా రంగా అంది. ఆయన అన్నాడు, ఏమిటి కాళీ అన్నందుకే ఈ ఉద్ధతి అన్నాడంటే దానివల్ల ఒక రాక్షస సంహారం జరగాలి, అందుకొచ్చింది గౌరీ అవతారం. అందుకని గౌరీ తపస్సు చేస్తుంది పెళ్లి కూతురు. అమ్మా ఒక్కసారి మీ ఆయన నిన్ను కాళీ అంటే బాధపడి శరీరం వదిలేవు, అందరినీ వదిలిపెట్టి, ఇంటి పేరు వదిలిపెట్టి, గోత్రం వదిలిపెట్టి, నా వారిని విడిచిపెట్టి ఆయన చిటికిన వేలు పట్టుకుని వెళ్ళిపోతున్నాను. ఆయన మీ వలన నాకు ఎంత మనశ్శాంతో అంటే చాలు భార్యకి సంతోషం. ఏమిటో నా కర్మ నువ్వు దొరికా అన్నాడు అనుకోండి, ఎంత బాధగా ఉంటుందో భార్యకి. అందుకే అమ్మా ఎవరు ఏదన్నా పర్వాలేదు, నా భర్త మాత్రం నన్ను ఎన్నడూ తనకి తగిన దానను కానన్న మాట అనకుండుగాక. ఆనుకూల్యతా రూపంలో సిద్ధి ఎందుకు కలుగుతుందో తెలుసా అండి? గౌరీ పూజ వల్లే. కాబట్టి ఆ తల్లి శివకామ సుందరి.
మనకి అఖిలాండేశ్వరి బాగుందండి. మన్మధుని చేతిలో ఉన్న చెరుకు విల్లు పుష్పబాణములు అమ్మవారు పట్టుకుంది. దానివల్ల ఇప్పుడు పరమశివుడు ఆమెకి పతి అయ్యాడు. పార్వతీ పరమేశ్వరులు కూర్చున్నారు. వాళ్ళిద్దరికీ కుమారుడు కలిగాడు సుబ్రహ్మణ్యుడు. తారకాసుర సంహారం అయింది, బాగుంది. మరి సృష్టి సృష్టి ఏమైంది? మన్మధుడు లేడుగా. అమ్మవారంది, నీకు రూపం ఉండదు కొంతకాలం, కృష్ణుడికి మళ్ళీ ప్రద్యుమ్నుడిగా పుడతావు, అప్పటి వరకు నీకు రూపం ఉండదు, కానీ నీకు ఇతపూర్వం ఏ అధికారం ఉందో అదే ఉంటుందండి. ఇప్పుడు రూపం లేనివాడు అదే ధనుర్బాణములను ఆయన పట్టుకున్నాడు. ఆయన అవే పట్టుకుని లోకం మీద బాణప్రయోగం చేస్తున్నాడు. ఆయన సృష్టి జరుగుతోంది. అంతేకాదు, ఆయన బాణములు పడ్డం వల్లే కోరికలు పుడతాయి. కోరికల వలన ఇంద్రియ లౌల్యం కలుగుతుంది. ఇంద్రియ లౌల్యము వలన విషయ సుఖముల యందు తిరిగి పాపపుణ్యములను పెంచుకుంటూ ఉంటాడు. అనుభవించడానికి మళ్ళీ మళ్ళీ శరీరాలు తీసుకుంటాడు. అయితే ఏమంటే శరీరం లేనివాడు కదా యుద్ధం ఎలా చేస్తాడు? అసలు ఎలా పట్టుకుంటాడు శరీరం లేనివాడు? శరీరం ఉంటే కదా పట్టుకోవడం, శరీరమే లేనివాడు పట్టుకోవడం ఏంటి ఇంకా ధనుర్బాణాలు? ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతో సామంతో మలయమరుదాయోధనరథ తదాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. మొట్టమొదటే ఆయన ఇంకో పెద్ద అనుమానాన్ని సృష్టిస్తారు. చెరుకు విల్లు కదా మన్మధుడు పట్టుకోవాలి. ఆయన అన్నారు ధను పౌష్పం, పుష్పములతో కూడిన ధనస్సు అన్నారు మన్మధుడు. అదేమిటండి, కథంతా చెరుకు విల్లు దగ్గర కదా ఉంది, చెరుకు విల్లు పట్టుకోవడం మానేసి పుష్పధనస్సు పట్టుకున్నాడు అంటున్నారు ఏమిటి మళ్ళీ మీరు? అప్పుడు మరి చెరుకు ధనస్సు లేనట్టేగా ఆయన దగ్గర. ఒక దేవతా స్వరూపాన్ని మీరు పిలిచారనుకోండి, పిలిచినప్పుడు మీకు ఋషులు ఎలా నిర్ణయం చేశారో ఆ రూపంతోనే పెట్టాలి తప్ప మీ ఇష్టం వచ్చిన రూపం మీరు పెట్టకూడదు. సాంగం సాయుధం సపత్నీపుత్ర పరివార సమేతం అని పిలుస్తాం. సాయుధం అంటే వాళ్ళు పట్టుకునే ఆయుధములను కూడా ఋషి నిర్ణయించాడు, ఋషి దర్శనంలో చూశాడు, అలాగే ఉంటాయి. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పెట్టకూడదు. నువ్వు కొత్త మోటార్ సైకిల్ సమాజానికి తీసుకొచ్చావని మోటార్ సైకిల్ ఎక్కిన వినాయకుడు, డాక్టర్ వినాయకుడిని మెళ్ళో సెటస్కోప్ వేసుకున్న వినాయకుడు, అర్థం లేని మూర్తులన్నీ తీసుకొచ్చి నువ్వు పెట్టి పూజలు చేస్తే లోకంలో విఘ్నాలు ఎక్కువ అవుతాయి. సాంగం స ఆయుధం స వాహనం సపత్నీ పుత్ర పరివార సమేతం, అది ఎలా ఉండాలో శ్లోకాలున్నాయి, దాన్ని బట్టి నిర్ణయింపబడి ఉంటుంది. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రూపకల్పన చేయకూడదు, తప్పది. కాబట్టి మన్మధుడి ఆయుధం చెరుకు విల్లు అయితే శంకరులు మార్చచ్చా పుష్పవిల్లు కింద?
మరి తప్పు కదా, మరి ఎందుకు మార్చారు శంకరాచార్యులు వారు? అమరకోశం ప్రమాణం. అమరకోశంలో ఒక మాట ఉంది, మన్మధుని యొక్క ధనస్సులలో పుష్పధన్వి రతిపతి అని. ఆయన పుష్పములతో కూడిన ధనస్సు పట్టుకుంటాడు. శంకరాచార్యులు వారు ఎందుకు మార్చారో తెలుసా ఈ విషయాన్ని? చెరుకు విల్లు ఉందనుకోండి ఆయన చేతిలో, కనీసంలో కనీసం ఆ విల్లు పెట్టి నెత్తి మీద దెబ్బ కొట్టాడు అనుకోండి, దెబ్బన్నా తగులుతుంది. పుష్పధనస్సు అనుకోండి, దాంతో కొట్టాడు అనుకోండి, ఎవరికైనా దెబ్బ తగులుతుందా? ఇంకా చాలా హాయిగా ఉంటుంది అది పెట్టి కొడితే. అందుకని మన్మధుడి బలహీనత ఇంకా చూపించడానికి శంకరాచార్యులు వారు ఆ ధనస్సు తీసుకొచ్చారు. కానీ ఆయన చెరుకు విల్లు పట్టుకుంటాడు, పుష్పముల విల్లు పట్టుకుంటాడు. కాబట్టి ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ, తుమ్మెదలు తుమ్మెదలు తుమ్మెదల బారుతో కూడుకున్నది వింటినారి మన్మధుడి యొక్క ధనస్సుకి. పోన్లేమయ్యా, ధనస్సు అనేటటువంటిది చాలా గొప్ప ధనస్సు అవ్వాలి, చాలా గట్టిదవ్వాలి. ఎంత గొప్ప ధనస్సు పట్టుకున్నాడన్న దాన్ని బట్టి ఆ వీరుని యొక్క శక్తి చెప్పబడుతుంది. గాండీవం పట్టుకుంటాడు అర్జునుడు, మహానుభావుడు పరమేశ్వరుడు పినాకము అన్న ధనస్సు పట్టుకుంటాడు. పాతి జగదిది పినాకం అని ఉత్పత్తి ఉత్పత్తి శివమహాపురాణంలో. అది కూడా ఆయన దాన్ని ఒకానొకప్పుడు భూమండలం మీద దిగాడు పరమేశ్వరుడు. దిగి ఆయన నిలబడ్డాడు, విరాట్ స్వరూపంతో నించున్నాడు అంత ఎత్తున నిలబడి ఆ పినాకాన్ని చేత్తో పట్టుకున్నాడు. రామచంద్రమూర్తి విజయరాఘవ వీరరాఘవ అని ఎప్పుడు ధనస్సు పట్టుకుని ఉంటాడు. పరమేశ్వరుడు ధనస్సు పట్టుకున్న మూర్తిని ఎవరు పెట్టరు. ఎందుకో తెలుసా? నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అంటుంది రుద్రం. ఆయనే ధనస్సు పట్టుకు బాణం వేశాడా, నిలబడగలిగిన వాళ్ళు లేడు.